praise the lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము కీర్తనల గ్రంథము 150వ అధ్యాయంలో నుండి ధ్యానించుకుందాము. యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆలయమందు దేవుని స్తుతించుడి. మనము దేవుని స్తుతించాలి. మనము ఎక్కడైతే నివాసము చేస్తామో అక్కడ దేవుని ఆలయమై ఉన్నది కనుక ఆయన ఆలయములో మనము దేవుని స్తుతించే వారముగా ఉండాలి. ఆమేన్. ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించాలి. ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించాలి. పరాక్రమశాలి అయి మన పక్షముగా నిలబడి మన శత్రువులను ఓడించినటువంటి పరాక్రమ కార్యములను బట్టి ఆయనను మనము స్తుతించాలి. ఆయన మహాప్రభావమును బట్టి ఆయనను మనము స్తుతించాలి. ఆయన మహాప్రభావము కలిగినటువంటి వాడు, మహాదేవుడు. ఈయన కంటే వేరొక దేవుడు లేడు కనుక ఈయనను మనము స్తుతించాలి. బూరధ్వనితో ఆయనను స్తుతించాలి. బూరధ్వని, మనము దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొని బూరధ్వనితో గొప్ప శబ్దముతో ఆయనను మనము స్తుతించాలి. స్వరమండలముతోనూ సితారాతోనూ ఆయనను స్తుతించే వారముగా ఉండాలి. స్వరమండలము తీసుకొని సితారా తీసుకుని ఆయనను మనము ఆత్మతోనూ సత్యముతోనూ మనస్సుతోనూ ఆరాధించే వారముగా ఉండాలని ప్రభు పేరిట మనవి చేయుచున్నాను. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. తంబురను తీసుకొని మనము ఆయనను స్తుతించాలి. నాట్యమాడుతూ దావీదు వలె మనము నాట్యమాడుతూ ఆయనను స్తుతించాలి. తంతి వాద్యములతోనూ ఆయనను మనము స్తుతించాలి. పిల్లన గ్రోవుతోనూ మంచి స్వరముతోనూ మా ఆత్మతోనూ సత్యముతోనూ ప్రభువును ఆరాధించాలి, ఆయనను స్తుతించాలి. మ్రోగు తాళములతో ఆయనను స్తుతించాలి. మనము ఈ లోక సంబంధముగా కేకలు వేస్తూ సైతాను సంబంధమైన క్రియలు చేస్తున్నామే, ఆ విధముగా మనము ఈ లోక సంబంధముగా చేయుట కాదు గాని మ్రోగు తాళములతో ఆయనను యెహోవాను దేవుని మనము స్తుతించాలి. లోకరక్షకుడైన ఈయనను స్తుతించుట మనకు మేలు గాని లోకములో ఉండుట మనకు మేలు కాదని ఎంచుకొని మ్రోగు తాళములతో ఆయనను మనము స్తుతించాలి. గంభీర ధ్వని గల తాళములతో ఆయనను మనము స్తుతించాలి.
గంభీర ధ్వని కలిగినటువంటి తాళములు మన స్వరములు ఆయనకు సమర్పించుకొని మన గళమెత్తి ఆయనను మనము స్తుతించే వారముగా ఉండాలి. కాబట్టి సకల ప్రాణులు, ఈ లోకములో జీవిస్తున్నటువంటి జలచరములు, జంతువులు, పక్షులు, మనుషులు, ప్రాణమున్నటువంటి ప్రతి వారు కూడా సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక. ఆమెన్. యెహోవాను స్తుతించుడి, ఎందుకంటే ఈయన స్తుతులకు పాత్రుడు, స్తోత్రార్హుడు. మన స్తుతుల మీద ఆసీనుడై, మన స్తుతుల సింహాసనం మీద ఆసీనుడైనటువంటి మన దేవుడు కనుక ఈయనను స్తుతించుడి. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. Amen. Praise the Lord. Word of God. Psalms chapter 150. Hallelujah. Praise God in His sanctuary. Praise Him in the firmament of His power. Praise Him in His mighty acts. Praise Him according to the abundance of His greatness. Praise Him with the sound of the trumpet. Praise Him with lute and harp. Praise Him with the timbrel and dance. Praise Him with stringed instruments and the pipe. Praise Him with loud cymbals. Praise Him with high sounding cymbals. Let everything that hath breath praise Jah. Hallelujah. Praise the Lord. Amen. Hallelujah.